అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. ఈ మధ్య మా తోటి మిత్రులు కొంతమంది ఉద్యోగంలో ఉండి చనిపోయినప్పుడు అఫీషియల్ పెన్షన్ పేపర్లు అప్లై చేసుకునే విధానం ఒకసారి చెప్పండి సార్, కొంచెం డౌట్ ఉంది అనేది ఒకటి. పెన్షనర్ ఆల్రెడీ రిటైర్ అయిపోయి పెన్షనర్ చనిపోతే ఆ ఫ్యామిలీ ఏం చేయాలి, మళ్ళీ తిరిగి పేరు మార్పించుకోవటానికి, పెన్షన్ పేమెంట్ ఆర్డర్ మార్పించుకోవటానికి చేయాల్సిన ప్రొసీజర్ ఏంటి అనేది చెప్పండి, కన్ఫ్యూజన్ ఉంది. కన్ఫ్యూజన్ అంటే చాలామంది ఫ్యామిలీస్కి తెలియదు అని అని అన్నారు. సరే, ఈ రెండు విషయాలు ఒకసారి ఒక వీడియోలో చెప్దాం అని అనిపించింది. ఇంతకుముందు గతంలో ఒక వీడియో చెప్పాను ఆల్రెడీ పెన్షన్ ఎట్లా అనేది. అయితే రెండు కలిపి ఒకే వీడియోలో ఉండేటట్టు చెప్పండి సార్ అని కొంతమంది అడిగారు మిత్రులు. ఉద్యోగం చేస్తున్న ఒక ఉద్యోగి చనిపోతే ఫ్యామిలీ ముందుగా ఆ కన్సర్న్డ్ చనిపోయిన ఉద్యోగి ఎక్కడ పనిచేస్తున్నాడో ఆ ఆఫీస్కి ఇంటిమేట్ చేయాలి. రిటర్న్ ఇంటిమేషన్ ఉండాలి, బెటర్. దీని తర్వాత చాలామంది చేసే ఒక ఇదేంటంటే, ఇమ్మీడియట్గా డిపార్ట్మెంటు మనకి ఫ్యూనరల్ ఎక్స్పెన్సెస్ కింద పదిహేను వేల రూపాయలు ఉచితంగా ఫ్రీగా ఇవ్వాలి. మన దగ్గర డబ్బులు లేకనా ఎంత ప్రొసీజర్ తర్వాత చూసుకోవచ్చులే అనుకుంటారు. కానీ లీగల్ హెయిర్ ఎవరు అనేది, అంటే ఉద్యోగి చనిపోయాడు, భార్య సంత భార్యకి పదిహేను వేలు ఇవ్వాలి. భార్య లేదు అనుకోండి, కొన్ని కేసుల్లో భార్య ముందే చనిపోయి ఉండొచ్చు. అటువంటి కేసుల్లో పిల్లలు ఎవరున్నారు, వాళ్ళ లీగల్ హెయిర్ ఎవరు అనేది ఉద్యోగి తన సర్వీస్ బుక్లో ఫామ్ త్రీలో ఆల్రెడీ డిక్లేర్ చేసి ఉంటారు కాబట్టి ఆ సర్వీస్ బుక్లో ఉన్న పేరుని బట్టే వాళ్ళకే డబ్బులు ఇస్తారు, ఇవ్వాలి. లీగల్ హెయిర్ని ఆఫీస్ యాక్సెప్ట్ చేసినట్టు అవుతుంది కాబట్టి పదిహేను వేల రూపాయలు కంపల్సరీగా తీసుకుని సంతకం తీసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, ఆల్రెడీ నేను లీగల్ హెయిర్ అని సర్వీస్ బుక్లో చూసి వెరిఫై చేసి నువ్వు సంతకం పెట్టించుకున్నావు కదా, కాబట్టి I'm the legal heir అని మనం యాక్సెప్ట్ చేసినట్టు అవుద్ది. కాంట్రవర్సీ ఏదన్నా వచ్చినప్పుడు ఇది ఒక ఎవిడెన్స్ కింద, ఇది ఒక డాక్యుమెంట్ కింద మనకు ఉండిపోద్ది. కాబట్టి పదిహేను వేల రూపాయలు ఉచితంగా ఇస్తారు గవర్నమెంట్ బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంటు. ఆ డబ్బులు తీసుకుని ఆ సంతకం పెట్టిన కాగితం జెరాక్స్ కూడా మీ దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత డెత్ సర్టిఫికెట్లు తీసుకోవాలి. డెత్ సర్టిఫికెట్లు ఒరిజినల్స్ ఉండాలి అన్నీ. మీరు ఎంఆర్ఓ ఆఫీసులోనో లేకపోతే ఆ గ్రామ పంచాయతీ ఆఫీసులోనో రెవెన్యూ ఆఫీసులోనో వెళ్ళి అడిగినప్పుడు ఎన్ని ఒరిజినల్ సర్టిఫికెట్లు కావాలి డెత్ సర్టిఫికెట్లు అని దాంట్లో అడుగుతారు. ఆ ప్రొఫార్మాలో ఉంటుంది ఎన్ని కావాలని. కనీసం ఒక ఇరవై, కనీసం అంటే ఒక ఇరవై ఒరిజినల్ డెత్ సర్టిఫికెట్లు తీసుకోండి. ఎందుకంటే డెత్ సర్టిఫికెట్ మీరు ఏ ఆఫీసులో, బ్యాంకులో సబ్మిట్ చేయని, ఎంఆర్ఓ ఆఫీసులో సబ్మిట్ చేయని, మీరు ఇంకా ఏ ఆఫీసులు మీ ఎక్కడెక్కడ పేర్లు మార్పించుకోవటానికి ఎప్పుడు అవసరమైనా డెత్ సర్టిఫికెట్లు ఒరిజినల్ మాత్రమే అడుగుతారు. ఒరిజినల్సే ఇవ్వాలి, జెరాక్స్లు పనిచేయవు. కాబట్టి డెత్ సర్టిఫికెట్ అనేది ఒరిజినల్ తీసుకోండి. ఒరిజినల్ తీసుకున్న తర్వాత ఇంటిమేషన్ మీకు మీ కన్సర్న్డ్ జిఎం ఆఫీస్కి వెళ్తుంది. ఈ జిఎం ఆఫీస్ నుంచి ఒక పది రోజులకో ఇరవై రోజులకో మీకు పెన్షన్ పేపర్లు వస్తాయి. ఇప్పుడు పెన్షన్ పేపర్లు మనం మాన్యువల్గా ఫిలప్ చేసి సబ్మిట్ చేయాలి. అది ఎవరైనా లోకల్గా ఉన్న వాళ్ళు కూడా ఎవరితోనో ఫిలప్ చేయించుకోవచ్చు. అయితే రాబోయే రోజుల్లో యాక్చువల్గా ఫిబ్రవరి నుంచి అమలు చేస్తానన్నారు. ఫిబ్రవరి నుంచి కాకుండా రాబోయే రోజుల్లో ఆన్లైన్లో అంటే మొత్తం కంప్యూటర్లోనే మనం ఆ వెబ్సైట్లోకి వెళ్ళి పెన్షన్ పేపర్లు కంప్యూటర్ సబ్మిట్ చేయడం కూడా చేయాల్సి వస్తుంది. ఇక మీదట మాన్యువల్గా తీసుకోరు. మీరు కన్సర్న్డ్ ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడున్న జేఈ దగ్గర, ఎస్డిఈ గారి దగ్గరకు వెళ్ళి ఆన్లైన్లోనే అప్లై చేసే ప్రొసీజర్ తొందరలోనే రాబోతుంది. కాబట్టి ఆ పెన్షన్ పేపర్లు అప్లై చేస్తారు. పెన్షన్ పేపర్లు ఫిలప్ చేసి పంపించిన తర్వాత కన్సర్న్డ్ జిఎం ఆఫీసులో, ఏ జిఎం ఆఫీస్ ఏదైతే ఉందో ఆ జిఎం ఆఫీసులో వెరిఫై చేసి ఎన్డబ్ల్యూలో క్యాలిక్యులేట్ చేసి పెన్షన్ సెక్షన్ ఒకటి ఉంటుంది. ఆ పెన్షన్ సెక్షన్ ఈ అమౌంట్లన్నీ క్యాలిక్యులేట్ చేసి ప్రిన్సిపల్ కమ్యూనికేషన్స్ ఆఫీసర్ ఎవరైతే ఉందో, ప్రిన్సిపల్ సిసిఏ విజయవాడ, ఆంధ్రప్రదేశ్కి ప్రిన్సిపల్ సిసిఏ విజయవాడ ఉంది, తెలంగాణకి ప్రిన్సిపల్ సిసిఏ హైదరాబాద్కి పంపించాల్సి వస్తుంది. ఆ ప్రిన్సిపల్ సిసిఏ వాళ్ళు వెరిఫై చేసి దాన్ని ఒక వన్ మంత్ టూ మంత్స్లో మనకి మొత్తం ప్రాసెస్ చేసి పెన్షన్ రిటైర్మెంట్ పేపర్స్ ఇస్తారు, డబ్బులు ఇస్తారు. లీగల్ హెయిర్ ఇక్కడ కాంట్రవర్సీగా కాకుండా ప్రాబ్లం ఎక్కడ ఏ అవకాశం ఉంటుంది అని అంటే లీగల్ హెయిర్ దగ్గర ఏదన్నా కాంప్లికేట్ అయితే డబ్బులు ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. రెండు, సర్వీస్ బుక్లో డేట్ ఆఫ్ బర్త్లో ఒక్కోసారి తప్పులు వేస్తుంటారు. భార్య డేట్ ఆఫ్ బర్త్, పిల్లల డేట్ ఆఫ్ బర్త్లో, లీగల్ హెయిర్గా ఉన్న డేట్ ఆఫ్ బర్త్లు ఫామ్ త్రీలో కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఒకసారి వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పిల్లల టెన్త్ క్లాస్ సర్టిఫికెట్లోనో, భార్య టెన్త్ క్లాస్ సర్టిఫికెట్లోనో, డిగ్రీ సర్టిఫికెట్ డిగ్రీ సర్టిఫికెట్లో డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, టెన్త్ సర్టిఫికెట్లో ఉంటుంది. ఆ డేట్ ఆఫ్ బర్త్ మీరు ఫిలప్ చేసిన ఫామ్ త్రీ, ఫామ్ త్రీ అంటే నా కుటుంబ సభ్యులు ఎవరు అని మీరు రాసిస్తారు. మామూలుగా ప్రతి ఉద్యోగి రాసిస్తారు, మన సర్వీస్ బుక్లో ఉంటుంది. ఆ సర్వీస్ బుక్లో మనము ఫ్యామిలీ మెంబర్స్ లిస్టు కరెక్ట్గా రాసామా లేదా అది వెరిఫై చేసుకోవాలి.
రెండు, మనం కొంతమంది ఏం చేస్తారు, ఇప్పుడు ఒక ఉద్యోగి చనిపోతే ఎవరికి ఇవ్వాలి డబ్బులు, నీ పెన్షన్ డబ్బులు ఎవరికి ఇవ్వాలి, నీ జీపీఎఫ్ ఎవరికి ఇవ్వాలి, డీసీఆర్జీ ఎవరికి ఇవ్వాలి, నీ ఎల్ఐసి డబ్బులు ఎవరికి ఇవ్వాలి అన్న దాని దగ్గర సపోజ్ ఉదాహరణకి భార్యకి యాభై శాతం, పిల్లలకి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అని ఇట్లా ఏదన్నా రాసి ఇచ్చారనుకోండి. ఈ ప్రాసెస్ జరిగేటప్పుడు ఈ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ కానీ భార్య డేట్ ఆఫ్ బర్త్ కానీ తప్పు ఉంటే మొత్తం టోటల్ ప్రాసెస్ అంతా డిలే అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రాసెస్లో ఈ డేట్ ఆఫ్ బర్త్లు వెరిఫై చేసుకోవాలి. నేమ్ తప్పుందా నేమ్ తప్పుందా అనేది కూడా లక్ష్మి ఎల్ఏకే అని కేఎస్హెచ్ ఎంఐ రాస్తారు, ఎల్ఏఎక్స్ రాసి ఉండొచ్చు. ఇట్లా పేర్లు తప్పు ఉందా లేదా అనేది కూడా మీరు వెరిఫై చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ ప్రాసెస్ ఒకసారి వెరిఫై చేసుకోండి. డెత్ సర్టిఫికెట్లు ఒరిజినల్ తీసి పెట్టుకోండి చనిపోయినప్పుడు. ఎవరైనా ఎవరైనా చనిపోవాలని ఎవరు కోరుకోం, కానీ ప్రొసీజరు తెలియక కొంతమంది ఇబ్బంది పడుతున్నారు అన్న ఉద్దేశంతో కొంతమంది మిత్రుల కోరిక మేరకు ఇది చెప్తున్నాం. రెండు, పెన్షనర్ ఎవరన్నా చనిపోతే ఏంటి అనేది. పెన్షనర్ చనిపోయినప్పుడు పెన్షనర్కి పెన్షన్ బుక్ ఉంటుంది, పెన్షన్ పేమెంట్ ఆర్డర్ ఉంటుంది. దాంట్లో పెన్షన్ పేమెంట్ ఆర్డర్ కాగితం కన్సర్న్డ్ బ్యాంకులో ఇచ్చి ఉంటారు. అందులో జనరల్గా జాయింట్ ఫోటోగ్రాఫ్ ఉంటుంది, అంటే భార్యాభర్తలు ఇద్దరి ఫోటో వేసి ఎవరి తర్వాత ఎవరికి ఇవ్వాలి అన్నది జనరల్గా బ్యాంక్స్లోనో పోస్ట్ ఆఫీస్లోనో మనం ఇస్తాం. మీరు పెన్షనర్ చనిపోగానే, అంటే రిటైర్ అయిన తర్వాత పెన్షన్ తీసుకునే వ్యక్తి ఎవరన్నా చనిపోతే ఇమ్మీడియట్గా date of birth death certificate తీసుకుని ఒరిజినల్స్ ఆ డెత్ సర్టిఫికెట్ కన్సర్న్డ్ పోస్ట్ ఆఫీస్లోనో బ్యాంకులోనో ఇచ్చి డెత్ ఇంటిమేషన్ దానికి ఎంక్లోజ్ చేసి ఫలానా తారీఖుని పెన్షనర్ చనిపోయాడు అని ఇచ్చి, ప్రిన్సిపల్ సీసీఏ, ఇప్పుడు విజయవాడ అయితే విజయవాడ, హైదరాబాద్ అయితే హైదరాబాద్, వాళ్ళకి ఇలా చనిపోయాడన్న intimation, death certificate, pension payment order ఎవరి పేరు మీదకి మారాలో. సపోజ్ ఒక ఉద్యోగి చనిపోయాడు అనుకున్నాం, అతని భార్యకి ఇవ్వాలి, భార్యకి పెన్షన్ మారాలి అని అంటే రిప్రజెంటేషన్ ప్లస్ డెత్ సర్టిఫికెట్ పెట్టి కన్సర్న్డ్ ప్రిన్సిపల్ సీసీఏ ఆఫీస్కి, కన్సర్న్డ్ జిఎం ఆఫీస్కి ఇంటిమేషన్ వెళ్ళాలి. ప్రిన్సిపల్ సీసీఏ వాళ్ళు ఈ డెత్ సర్టిఫికెట్ అది మార్చి ఒరిజినల్గా ఏ ఈమె పేరు మీదనే ఉందా, పీపీఓ ఎవరి పేరు మీద ఉంది అని ఆ photo, date of birth certificate, service బుక్లో ఉన్న సర్వీస్ బుక్ తెప్పించుకుని జిఎం ఆఫీస్ నుంచి అక్కడి నుంచి వెరిఫై చేసి మళ్ళీ రివైజ్డ్ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ ఇస్తారు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే జిఎం ఆఫీస్కి ఒక లెటర్ పెట్టాలి, ప్రిన్సిపల్ సీసీఏ కూడా ఒక ఆఫీస్ పెట్టాలి. ఎందుకనంటే సర్వీస్ బుక్ అఫీషియల్ యొక్క సర్వీస్ బుక్ పెన్షన్ పేమెంట్ కాగానే తిరిగి సరే జిఎం ఆఫీస్కి పంపిస్తారు. వీళ్ళు మళ్ళీ రివైజ్డ్ పీపీఓ ఇవ్వాలి కాబట్టి పెన్షనర్ యొక్క వాళ్ళకి కన్సర్న్డ్ జిఎం ఆఫీస్ ద్వారా ప్రిన్సిపల్ సీసీఏకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
కాబట్టి ఈ రెండు కేసుల్లోనూ రిటైర్ అయిన తర్వాత చనిపోయినా, ఉద్యోగం చేస్తూ చనిపోయినా ఒరిజినల్ డెత్ సర్టిఫికెట్లు కన్సర్న్డ్ ఎంఆర్ఓ రెవెన్యూ అథారిటీస్ నుంచి తీసుకోవాలి. అది ఒక ఇరవై దాకా అవసరం పడతాయి. రెండు, ఇంటిమేషన్ ఇవ్వాలి. కన్సర్న్డ్ ఎస్డిఈకి, జిఎం ఆఫీస్కి ఇంటిమేషన్ ఇవ్వాలి. ఇంటిమేషన్ ఇచ్చేటప్పుడు మీ representation plus original death certificate enclosure ఉండాలి. పెన్షన్ పేమెంట్ ఆర్డర్ ఒకవేళ రిటైర్ అయిన ఉద్యోగి అయితే pension payment order xerox copy దానికి ఎంక్లోజ్ చేసి, ఇది పలానా పెన్షన్ పేమెంట్ ఆర్డరు, ఇదిగో పలానప్పుడు చనిపోయాడు, డెత్ సర్టిఫికెట్, ఇవి ఎంక్లోజ్ చేసి పంపించండి. అప్పుడు ఈ ప్రొసీజర్ ఈజీగా అవుతుంది. రాబోయే రోజుల్లో పెన్షన్ రిటైర్ అయిపోయిన పెన్షనర్ల కాగితాలు రివైజ్డ్ కూడా కంప్యూటర్లోనే కంప్లీట్ ఆన్లైన్ చేస్తున్నారు. రాబోయే రోజులు అసలు ఫిబ్రవరిలోనే ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. ఇప్పుడు ఏప్రిల్ అంటున్నారు. ఏప్రిల్ అవుతుందో లేదో తెలియదు, ఇంకా ప్రాసెస్ కంప్లీట్ కాలేదని చెప్తున్నారు. ఇంకా నిర్ణయం తీసుకోవాలా. ఒకవేళ ఆన్లైన్ అయితే ఆన్లైన్లో, ఆన్లైన్ కాకపోతే ఆన్లైన్ అయితే ఎక్కడ చేయాలి సార్ అని అనుకుంటారేమో. ఆన్లైన్ అయితే కంప్యూటర్లోనే చేయొచ్చు. మీ పిల్లలు ఎవరైనా కంప్యూటర్ తెలిసిన పిల్లలు అయితే, లేదు మీ మీ భర్త లేకపోతే ఆ ఉద్యోగి ఎక్కడ పెన్షనర్ ఎక్కడ పనిచేశాడో అక్కడికి వెళ్ళి ఆఫీసులో వాళ్ళ ద్వారా మనం ఒక ఒక లింక్ ఇస్తారు, వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇంకా రాలేదు, వస్తే వాళ్ళకి తెలుస్తుంది అది. దాని ద్వారా మీరు అప్లై చేసే ప్రయత్నం చేయండి. మాన్యువల్గా ఉంటే మాన్యువల్గా రిప్రజెంటేషన్ పెట్టి త్రూ జిఎం ఆఫీస్ ఒకటి, ప్రిన్సిపల్ సిసిఏ హైదరాబాద్ అయితే హైదరాబాదు, విజయవాడ అయితే విజయవాడకి పంపించే ఏర్పాటు చేస్తే మీకు ఈ ప్రొసీజర్ అమలు. Thank you.